Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి నీకు లేదంటూ కూడా రేవంత్ రెడ్డి పైన హరీష్ రావు గారు విమర్శలు చేశారు. అసలు ఏ ఉద్దేశంతో విమర్శలు చేశారని, ఎందుకు చేశారనేది కూడా వీడియోలో మనం తెలుసుకుందాం. బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఆయన ఎర్రగడ్డలో పర్యటించారు. అక్కడ ఆటో డ్రైవర్లతో మాట్లాడినటువంటి హరీష్ రావు గారు వారి సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎర్రగడ్డ నుంచి తెలంగాణ భవన్ వరకు కూడా ఆయన ఆటోలో ప్రయాణించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ఆటో డ్రైవర్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఆ కుటుంబాన్ని ఇప్పుడు రోడ్డు మీద పడ్డాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చనిపోయినటువంటి ఆటో కార్మికులు ఒక్కో కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా హరీష్ రావు అయితే డిమాండ్ చేశారు. అలాగే ఆటో కార్మికులంతా కూడా ధైర్యంగా ఓర్పుగా ఉండాలని కూడా, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దంటూ కూడా కోరారు. తెలంగాణ భవన్ వరకు కూడా రమేష్ గౌడ్ అనే వ్యక్తి ఆటోలో వచ్చారు. ఆయన ఆటో తోలుతూ తన కొడుకు స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నానని కూడా, ఇంటి అద్దె ఖర్చులు, ఆటో ఫైనాన్స్ అన్నీ కూడా ఖర్చులు ఎక్కువైపోయాయని కూడా అతను వాపోయాడు. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు వేస్తున్న ప్రభుత్వానికి ఆటో డ్రైవర్లకు ఇచ్చేందుకు కూడా డబ్బులు లేవని కూడా అబద్ధాలు చెప్పడం దారుణం అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆటో డ్రైవర్లు ఆదుకుంటామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారిని మోసం చేసిందని కూడా ఆరోపించారు. ఆయన ఢిల్లీకి మూటలు పంపుతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఆటో డ్రైవర్లు ఆదుకునేందుకు కూడా మా అంటే ఆదుకునేందుకు మాత్రం ముందుకు రావడం లేదని కూడా దుయ్యబట్టారు. కాంగ్రెస్ సర్కారుకు వాటాల మీద ఉన్న శ్రద్ధ ఆటో డ్రైవర్ల పైన లేదని కూడా చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆటో కార్మికులకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని కూడా చెప్పి రాహుల్ గాంధీ మాట తప్పారని కూడా హరీష్ రావు గారు చెప్పుకొచ్చారు. ఆటో కార్మికులకు సమాధానం చెప్పాలంటూ రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి పదిహేను వందల కోట్లు బాకీ పడ్డారని కూడా చెప్పుకొచ్చారు. అంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పోలిస్తే ఆయన అధికారంలోకి వచ్చిన ఏడాదికే ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఇచ్చారని, రేవంత్ రెడ్డి అంటే సీఎం అయిన తర్వాత అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతున్నా ఇంకా హామీ ఎందుకు నెరవేర్చలేదని కూడా ప్రశ్నించారు. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం పట్ల చంద్రబాబు నాయుడికి చిత్తశుద్ధి ఉంది, రేవంత్ రెడ్డికి లేదని కూడా విమర్శించారు. ఆటో డ్రైవర్ల సమస్యలపైన బీఆర్ఎస్ పోరాటం చేస్తుందని కూడా చెప్పుకొచ్చారు. వారికి ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని కూడా డిమాండ్ చేశారు. అలాగే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడిస్తేనే రేవంత్ రెడ్డికి ఇక్కడ సోయిస్తుందని కూడా, అప్పుడైనా ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేరుస్తారంటూ కూడా హరీష్ రావు గారు చెప్పుకొచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి అంటే గురు శిష్యులు, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు గురు శిష్యులు అయినప్పుడు కూడా, ఇప్పుడు పార్టీలు వేరైనప్పుడు కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారిని పొగడడం అంటే ఆటో డ్రైవర్లని ఆదుకొని డబ్బులు ఇస్తున్నారు, మరి మీరు ఇచ్చినటువంటి హామీల ప్రకారం మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా నిలదీశారు, డిమాండ్ చేశారు ఇవ్వాలని కూడా. మరి నిజంగా రేవంత్ రెడ్డి సర్కారు ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.